సుందరకాండ శతకంలో ఒక ఏది నువ్వు దీంట్లోనే వీడియో దీంట్లోనే దాంట్లో ఇచ్చి అయోధ్య వచ్చినందుకు, రాముల వారిని మనం చూసినందుకు, రామ జన్మభూమిని మనం కన్నందుకు అత్యుత్తమంగా ఈరోజు మనం ఇవాళ మంగళవారం నాడు వీరభక్త హనుమాన్కి ప్రియమైనటువంటి రాములు వారి గురించి మనం నేను రాసేటువంటి శతకంలో ఇచ్చి ఒక 4 పద్యాలు మనం చదువుకుని ఆ యొక్క రాముల వారి యొక్క ప్రాశస్త్యాన్ని మనం తెలుసుకుని సుందరకాండ సుందర బాలరావు ప్రతిష్ట తర్వాత ప్రప్రథమంగా నేను పోయిన సంవత్సరం ఏమండి నైమిశారణ్యంలో ఆవిష్కరించాం, అయోధ్యలో కూడా మనం ఆవిష్కరించాం. మరొకసారి వీళ్ళంతా వచ్చారు కాబట్టి వలన శతకంలో ఉన్నటువంటి 108 పద్యాల్లో 18 పద్యాలు కాశీ ఆంధ్ర తారక ఆశ్రమం, 90 పద్యాలు అయోధ్య బాలరాముడు, 50 పద్యాల్లో 60 పద్యాల్లో రామాయణం మొత్తం అంతా నేను రాయడం జరిగింది. దాంట్లో మనం ప్రాసెస్ అయినటువంటి కొన్ని పద్యాలు మనం ఒక 4-5 పద్యాలు, ఎందుకంటే మళ్ళీ మనకి టైం తక్కువ ఉంది, మళ్ళీ 3ంటికి బయలుదేరిపోవాలి. ఒకసారి వచ్చాం కాబట్టి మన రాముల వారి సంస్కృతి మనం ఒకసారి చేసుకుని వాటిని బాలరామ అఖండ వాత్సలి సయోధ్య కాశీ ఆంధ్ర సుందరరామ ప్రచండ ఆశ్రయ పద్య శతకం. శ్రీరమ రామ రామ గుణ శ్రీకర రామ రమాల రామ విస్తార అయోధ్య రామ బహుసార్థక శీల విశాల రామ సొంపార మనోభిరామ బుధ వాంఛిత సద్గుణ ధీర రామ సంసార విచార భక్తి నిడు సార్థక సుందర బాల్యరాముడై. ఆ యొక్క అయోధ్యలో రామ జన్మభూమి బాలరాముడుగా ప్రతిష్ట. అటువంటి బాలరాముడు మనందరికి కూడా శ్రీరాముడు, అయోధ్య రాముడు, సీతారాముడు, బాలరాముడు, బలరాముడు, సద్గుణ సోముడు, మనోభిరాముడు, ధీరరాముడు, సుగుణాభిరాముడు, సుందర బాలరాముడుగా ఇక్కడ వెలిసినటువంటి మహాక్షేత్రం ఇది. అయోధ్యలో వచ్చాం మనం. దాన్ని మనం మనస్సులో పట్టుకొని ఇక్కడ స్వయంగా సీతామాత ఆవిడ పట్టాభిషేకం తర్వాత ఒంటి అందరు కూడా పెట్టేటువంటి మహా అటువంటి ఇటువంటి ప్రదేశంలో మనం కూర్చున్నాం. చాలా అనుపమ విక్రమ క్రమ సఖాయ సఖాయ మఘా విచార సద్గుణగణ వర్తనంబు ఎద కోమల మంజుల చరితార్థ సద్వినయ విశేష సంయపు వివేక అపారము పెద్దలందు సజ్జన సహచర్య పిన్నతన సున్నత సుందర బాలరాముడై.
అయోధ్యానగర బలరామచంద్రుడుగా సుందర బాలరాముడు వన్నెలు చిమ్మి అందరినీ విస్మయపరిచిన అటువంటి ఆ సుందర భూమిని మనం ఇవాళ మిథ్యయు మాయగాదు పదమీయగదారుని బాలరాముగా అయోధ్య యోగ్యమున. అయోధ్య రావడం అనేది సప్త మోక్షపురులో ఇది విశేషమైనటువంటి కాశీ తర్వాత సరైన సాక్షాత్తు ఇది గంగా తీరం. అక్కడ అయోధ్య మరి దశరథ మహారాజు మరి వాళ్ళ సూర్యవంశ చక్రవర్తుల పరిపాలనలో రాముల వారు ఆయన ఆదర్శప్రాయుడిగా అయి ఈ ధరణికి ప్రపంచానికి సాక్షాత్ విష్ణుమూర్తి నిర్మించినటువంటి మహాపవిత్ర భూమికి మనం రాగలిగాం.